Nellore Narayana medical కాలేజీలోని అన్ని డ్రగ్ స్టోర్స్ లో సూపరింటెండెంట్ కార్యాలయంలో, సీఈఓ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. సుమారుగా 50 మందికి పైన ప్రభుత్వ డ్రగ్స్ అధికారులు, ఇతర శాఖల అధికారులు ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. ఈ సమాచారం తెలుసుకున్న నారాయణ మద్దతుదారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నారాయణ కాలేజ్ ఉద్యోగస్తులు భారీగా మెడికల్ క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీలోని అన్ని డ్రగ్ స్టోర్స్ లో సూపరింటెండెంట్ కార్యాలయంలో, సీఈఓ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. సుమారుగా 50 మందికి పైన ప్రభుత్వ డ్రగ్స్ అధికారులు, ఇతర శాఖల అధికారులు ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. ఈ సమాచారం తెలుసుకున్న నారాయణ మద్దతుదారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నారాయణ కాలేజ్ ఉద్యోగస్తులు భారీగా మెడికల్ క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు.